ఇంటర్ ఉత్తీర్ణుల కోసం ఆహార్ నిగమ్ లో యాభై వేలు కంటే ఎక్కువ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానం. F C I recruitment. New Delhi ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలనుకునే యువతకు ఒక సువర్ణావకాశం ఏర్పడింది. F C I food department recruitment రెండు వేల ఇరవై ఐదు రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు కింద ఆహార శాఖలోని వివిధ పోస్టులలో మొత్తం యాభై ఐదు వేలు కంటే ఎక్కువ నియామకాలు జరుగుతాయి. ఖాళీ వివరాలు. కేటగిరీ పోస్టుల సంఖ్య: క్లాస్ రెండు ఆరు వేల రెండు వందల ఇరవై ఒకటి, క్లాస్ మూడు ఇరవై ఏడు వేల మూడు వందల నలభై ఐదు. మొత్తం ఖాళీలు ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఆరు. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ దరఖాస్తు సమర్పణ ప్రారంభం జనవరి, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. తాత్కాలిక పరీక్ష తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఉద్యోగ వివరాలు. F C I recruitment వివిధ పోస్టులకు అవకాశాలను అందిస్తోంది. కేటగిరీ రెండు పోస్టులు: మేనేజర్ జనరల్ డిపో ఉద్యమం, manager accounts, manager technical, manager civil engineering. Category మూడు పోస్టులు: అసిస్టెంట్ గ్రేడ్ మూడు general accounts technical depot, stenographer, Hindi typist, కాపలాదారు. విద్యా అర్హత: కేటగిరీ రెండు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ. కేటగిరీ మూడు పన్నెండో తరగతి లేదా తత్సమానం. టెక్నికల్ పోస్టులకు సంబంధిత రంగంలో డిప్లొమా, డిగ్రీ. వయోపరిమితి: కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయస్సు ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాలు పోస్టు ప్రకారం. గమనిక: రిజర్వేషన్ లేని ఎస్సీ, సెయింట్ మరియు ఓబీసీ అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపు ఇవ్వబడుతుంది. జీతం మరియు ప్రయోజనాలు. జీతం పరిధి నెలకు ఎనిమిది వేల వంద రూపాయలు నుండి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు వరకు. భారతదేశం అంతటా ఉద్యోగ అవకాశాలు. ప్రభుత్వ పని యొక్క అన్ని ప్రయోజనాలు. ముఖ్యమైన సూచనలు. అధికారిక వెబ్సైట్ను సందర్శించండి F C I dot gov dot I N. Online దరఖాస్తు ప్రక్రియను అనుసరించండి. అవసరమైన అన్ని పత్రాల స్కాన్ చేసిన కాపీలను సిద్ధంగా ఉంచుకోండి. సంస్థ గురించి. భారత ఆహార సంస్థ F C I వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం మరియు ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ పరిధిలోని ఒక ప్రధాన సంస్థ. దేశంలో ఆహార భద్రతను నిర్ధారించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యమైన చిట్కాలు. అధికారిక వెబ్సైట్ను క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. అన్ని అర్హత ప్రమాణాలను జాగ్రత్తగా చదవండి. సమయానికి దరఖాస్తు చేసుకోండి. గమనిక: అభ్యర్థులు అప్రమత్తంగా ఉండాలని మరియు నోటిఫికేషన్ వివరాల కోసం అధికారిక వెబ్సైట్ను తనిఖీ చేయాలని సూచించారు.